జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి శుక్ర గ్రహం అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి ఈ తొమ్మిది గ్రహాలు ఛాయాగ్రహాలు రెండు పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్ర గ్రహం ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట అంటే ఏ దానికి ఆ దానికి అన్ని కూడా ముఖ్యమైన గ్రహాలు ఏమంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలకి కొన్ని కొన్ని పరిహారాలకి కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభ శుభం చేసుకోడానికి కానీ వాళ్ళ వాళ్ళ పెళ్లిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానీ మనకి మంచి చేయాలన్న కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరా రాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండు ఉంటాయి అందులోను మనకి ఏ రాశికి శుభం ఉంటుంది ఏ రాశికి అశుభం ఉంటుంది ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదన్నమాట ఎందుకంటే మానవ జీవన మానవ జీవనాళికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో కనుక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది నైట్ నైటు లాటరీ టికెట్ కది తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసులు వాటిగా చూద్దాం అయితే ఈ శుక్ర గ్రహం ఏదైతే ఉందో ఈ శుక్రుకు సంబంధించినటువంటి గ్రహం ఏదైతే ఉందో ఈ యొక్క శుక్ర గ్రహం అనేది చాలా గొప్ప విషయం ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్ళిళ్ళు కావాలన్నా పిల్లలు కావాలన్నా లైఫ్లో ఎదగాలన్నా కూడా ఈ శుక్రుడు అనేది చాలా మంచి గ్రహం కాబట్టి మనలో ఉన్నటువంటి రుమ్మతులు ఉన్నా కూడా బ్రహ్మచారి నుంచి గృహస్థారిగా చేసేది శుక్రగ్రహం మాత్రమే అలానే గురు దృష్టి ఉండాలి అలానే అన్ని దృష్టిలు ఉండాలి కానీ శుక్రుడు అనేది మేజర్గా ఉండాలన్నమాట ఎందుకంటే మనలో ఆ శుక్రుడికి సంబంధించినటువంటి దశ బాగలేకపోతే పెళ్ళిళ్ళు కూడా చేయరు అన్నమాట దోషాలు ఉంటే వాటికి సంబంధించిన పరిహారాలు చేసిన తర్వాతనే పెళ్ళిళ్ళు చేస్తారు అలానే ఈ కర్కాటక రాశిలో కూడా అలానే ఉంది ఈ కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా శుక్రుకి సంబంధించినటువంటి ఆ ఒక పరిహారాలు చేసుకున్నట్టయితే మంచి శుభదాయకం అనేది కనిపిస్తూ ఉంది ఎవరైతే విదేశానికి ప్రయత్నం చేసినటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఉన్నారో ఈ శుక్రుడి ద్వారా ఎందుకంటే శుక్రుడు కర్కాటక రాశి నుంచి మనకి కుంభరాశికి వస్తున్నాడు ఈ కుంభరాశి రావడంతో మనకి కర్కాటక రాశిలో మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది ఎందుకంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి నూట ఇరవై కనిపిస్తాడు శుక్రుడు ఇప్పుడు నూట ఇరవై డిగ్రీల్లో ఉంటాడు కాబట్టి తత్మేర మిశ్రమ ఫలితాలని చెప్పుకోవచ్చు ఏదైతే గల్ఫ్ కంట్రీస్ ఉంటాయో ఇలాంటి కంట్రీస్కి ఎవరైనా ప్రయత్నం చేసే పని అయితే కనుక దుబాయ్ కానివ్వండి కోయిట్ కానివ్వండి అలానే ఇంకా చాలా కంట్రీస్ ఉన్నాయి గల్ఫ్ కంట్రీస్ అంటే పదహారు కంట్రీలు ఉంటాయి ఇలాంటి పదహారు కంట్రీల్లో కనుక మీరు ఇది వెళ్ళాలి జాబ్ చేయాలి చదువుకోవాలని ప్రయత్నం వాళ్ళు ఎవరైనా కరెక్ట్ కర్కాటక రాశిలో ఉంటే కనుక ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే ఈ మేర ఆ శుక్ర గ్రహానికి శోభ ఏదైతే ఆ గ్రహానికి సంబంధించిన మంచి మీలో జరుగుతుంది కాబట్టి మీరు ఆ మేర ప్రయత్నం చేయండి ఇంటర్వ్యూలో కూడా పాస్ అయ్యడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది అదే మనకి చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా ఈ గ్రహానికి సంబంధించినటువంటి దోష విమోచనం అయ్యేసి పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకునే ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది మాకు ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి శుక్రుడు మీలో ఇంకా శుక్రు దశ కానీ శుక్రుడు అంతర్దశ కానీ లేదా శుక్రుడు సంబంధించినటువంటి నక్షత్రాలు కానీ ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు కనుక ఉండి ఉంటే కనుక ఆ మేర కూడా మీరు ప్రయత్నం చేస్తే ఇంకా మంచి అదృష్టం ఉంటుంది ఎవరైనా రిలేషన్లో మీకు మ్యాచ్ కుదిరేటువంటి అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ మేర మీకు మేనమామ కూతురు కానీ మేనత్త కూతురు కానీ ఎవరైనా ఉంటే లేదా మేనమామ కొడుకు కానీ మేనత్త కొడుకు కానీ ఉంటే మీరు ఆ మేర ప్రయత్నం చేస్తే వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్న మీరు లేని స్థాయిలో ఉన్నా కూడా ఆ శుక్రు భగవానుడు కనుక మీకు దగ్గర చేసేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈసారి పెళ్ళిళ్ళు అవుతాయని ఖచ్చితంగా చెప్పవచ్చు ఎందుకంటే శుక్రు భగవానుడి యొక్క శుభ దృష్టి అనేది మీ మీద ఉంటుంది దానికి తగ్గట్టుగా గురువు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు అలానే బుధుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎవరైనా పంట పొలాలు తీసుకోవాలనుకున్నా పంట పొలాలు వేయాలనుకున్నా కూడా మీకు అందరికీ బాగుంటుంది ఆ శుక్రుడికి సంబంధించినటువంటి పరిహార నిమిత్తం కూడా ఉన్నాయి కాబట్టి ఆ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఈ శుక్రుడు సంబంధించినటువంటి దోషాలని విమోచనం అవుతాయి ఎవరికైనా నిద్ర పట్టక కళలు వస్తున్నా కూడా ఈ యొక్క మేర పరిహారం చేయండి ఈ శుక్ర గ్రహానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా శుక్ర గ్రహానికి సంబంధించినటువంటి దశ అంతర్దశలు ఎవరికైనా ఇంకా నడుస్తూ ఉంటే కూడా మీరు అందరూ కూడా దక్షిణం వైపున తలపెట్టుకుని పడుకున్నట్లయితే మీ అందరూ కూడా అదృష్టం కలిసి వస్తుందని మాత్రం చెప్పుకోవచ్చు ఎందుకు దక్షిణం వైపున అంటే ఈ శుక్ర భగవానుడు మంచి చేసే గ్రహం అది దక్షిణ వైపున ఉంటారు కాబట్టి అందుకొని దక్షిణ వైపున తలబెట్టి కనుక మీరు పడుకున్నట్లయితే లేచేటప్పుడు తూర్పు వైపు తిరిగేసి మీరు పైకి లేచినట్టుది కూడా ఆ ఒక శుక్ర భగవానుడు ఆ ఒక రవి భగవానుడు మీద బాగుండేసి మీకు ఒక ఛాలెంజ్ ఎందుకంటే మీకు ఒక మంచి క్యాడర్ని ఎందుకంటే ఎట్లాంటిదంటే గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో కానివ్వండి మీరు ఏదైనా కలెక్టర్ లాంటి జాబ్స్ చేయాలనుకున్నా లేదా పొలిటికల్లో వెళ్ళాలనుకున్నా కూడా ఈ యొక్క కర్కాట గ్రాస్ కి శుక్రు భగవాన్ యొక్క కృప బాగుండాలి కాబట్టి ఈ మేర మీరు దక్షిణ వైపున తలబెట్టి పండుకున్నట్లయితే కనుక మీకు ఈ మేర అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నం చేయండి శుక్రు భగవానికి సంబంధించినటువంటి దోషాలన్నీ పోయేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి అందరూ కూడా శుక్రుడు భగవాన్ నుంచి బాగుంటాడు కాబట్టి ఈ కర్కాట రాశి వాడు అందరూ కూడా ఈ శుక్రు భగవాన్ నుంచి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని బాగుంటారని నేను కోరుకుంటా ఉన్నాను ఈ యొక్క శుక్ర గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఈ శుక్రుడి గ్రహం వల్ల మూడు వందల అరవై డిగ్రీ ప్రతి గ్రహం మీద అంటే మూడు వందల అరవై డిగ్రీస్ ప్రతి రాశి మీద ఉండదు కాబట్టి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఒక్కొక్క పరిహారం ఉంటుంది కాబట్టి అలానే ఈ రాశి వాళ్ళకైతే మాత్రము ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకైతే మాత్రము ఖచ్చితంగా పరిహారం చేసుకోవడం వలన ఆ శుక్రుడి యొక్క ఆ గ్రహం ఏ ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు ఈ గ్రహం మీద ఉండేదానికి మన రాశి మీద ఉండేదానికి కూడా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేందుకు మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందేలాగా ఉంటుంది కాబట్టి ఆ పరిహారం నిమిత్తం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్నా అక్కడ మీరు అభిషేకం చేయించుకోవడం వలన అయితే మనకి గ్రహాలన్నింటిలో గృహ సుఖగ్ర శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ ఒక దృష్టి ఏదైతే శుభదృష్టి ఉండిద్దో ఆ శుభదృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభదృష్టిగా మలుచుకోవచ్చు ఆ ఒక నిమిత్తంగా పరిహార నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు శుక్ర దృష్టి ఏదైతే ఉందో కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది త్వరగా పెళ్లిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఈ గ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభ దృష్టి అనేది శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే ఈ ద్వాదశ రాసులన్నిటిలో కూడా గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ గ్రహానికి సంబంధించినటువంటి శుభ దృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు అలానే మనలో ఎవరికైనా పెళ్లిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా రాసులతో సంబంధం లేకుండా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్ప విషయం పెళ్లికి సంబంధించి పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హరస్కోప్ మీద ప్రతి ఒక్క జాతకుడి మీద ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి లోపాలు అలానే పాపాలు అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విముర్త అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో కనుక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు కూడాను లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించిన ఉండే వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ పెళ్ళై ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును కనుక మనము దానం ఇచ్చినట్టయితే లేదా శుక్రగ్రహం మీద కనుక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటుంది ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జీడిపప్పు తీసుకొని కనుక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా ఆ గ్రహం మీద సమర్పించినా లేకపోతే నైవేద్యం పెట్టినా లేదా అక్కడ ఏదైనా పొంతులు గారు ఉంటే ఆ పొంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది మీకు పిల్లలు పుట్టేదానికి కూడా పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శుక్ర దోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం కనుక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ జీడి గుళ్ళు కానీ అలానే ఈ జీడి గింజలు అయినా మనం చేసుకోవచ్చు జీడి గింజలు అయితే మాత్రము ఇరవై ఒకటి మినిమం తీసుకొని దానం చేయాలి జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలోంబా తగ్గకుండా బ్రాహ్మణత్వంకి కానీ లేదా నవగ్రహాల్లో శుక్రగ్రహానికి కానీ సమర్పించినట్టయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా సుఖ కూడా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో శుక్రుడు సంబంధించిన దోషాలు ఉన్నాయో వీళ్ళలో ఉన్నటువంటి రుణతలు ఎలా ఉంటాయి అంటే కాలసర్ప దోషము అలానే నాగప దోషము అలానే పూర్వీకుల శాపము అలానే కనుక మనకి కుజు దోషము అలానే మనకి కలత్ర దోషం అంటారు అలా అంటే కలత్ర దోషం అంటే శుక్రుదోషం ఎలానూ మనకి శుక్రుడు మారుతున్నాడు మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి ఇది వచ్చేసి నాగమణి దీని పేరు నాగమణి అంటారండి ఇలా చూడండి ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా అంటే కలత్ర దోషాలున్నా లేదా శుక్ర దోషాలున్నా లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా లేకపోతే మనకి మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అండి ఇలా ఇలా గనక మనకి కాలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలా సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్ల దగ్గర దీన్ని కాల్ చేస్తే కనుక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగం అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్లో కానీ మీకు దొరుకుతాయండి ఎక్కడ మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా నైంటీ పర్సెంట్ దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి ఇది ఎవరికి వాళ్లే దిష్టి తీసుకోవచ్చండి ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా దక్షిణ వైపు బాగాన ఏదైనా వాస్తు ప్రక్రియ ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది కనుక మనకి సింహ కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను